ఇజ్రాయెల్తో, అమెరికాతో Iran ఏదైతే యుద్ధం చేసిందో, ఆ యుద్ధంలో 12 రోజులు జరిగింది ఆ యుద్ధము. ఆ 12 రోజుల యుద్ధంలో భారతదేశము ఇరాన్కి అందించిన సహాయ సహకారాలకు గాను Iran ఇండియాకి కృతజ్ఞతలు తెలిపింది, thanks చెప్పింది. మనకి చాలా విచిత్రంగా అనిపించచ్చు, భారతదేశం ఇరాన్కి ఏ విధంగా సహాయపడ్డది అని. ఎందుకంటే వాళ్ళకు బ్రహ్మోస్ కానివ్వండి, లేకపోతే ఇంకొక క్షిపణులు కానివ్వండి, ఇంకేమి ఏవి ఇవ్వలేదు. మనకి ఇజ్రాయెల్ ఎంత దూరంలో ఉందో Iran కూడా అంతే దూరం ఉంది పర్టికులర్ యుద్ధం విషయంగా. ఈ రెండింటిని సమానమైన దూరంలో పెట్టి ఎక్కడా కూడా తను ఇన్వాల్వ్ కాకుండా భారతదేశం బయట ఉంది. అఫ్ కోర్స్ భారతదేశాన్ని, భారతదేశంలోనే ఉన్న వామపక్షవాదులు కానివ్వండి, మొత్తం ఎకోసిస్టమ్, వామపక్ష ఎకోసిస్టమ్ ఏదైతే ఉందో అదంతా కానివ్వండి, లేకపోతే సోకాల్డ్ ఇటలీ మహారాణి ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఆమె కానివ్వండి, ఆమె హాస్పిటల్లో ఉన్నా అక్కడి నుంచైనా కానీ ఆమె ఇవ్వవలసిన ఇన్స్ట్రక్షన్స్, ఓపెన్ లెటర్స్ అన్నీ కూడా అక్కడి నుంచి ఇచ్చారు ఆమె. వాళ్ళు కానివ్వండి, భారత ప్రభుత్వాన్ని, మోదీని, ప్రత్యేకించి మోదీని ప్రెషరైజ్ చేయడానికి చూశారనమాట. ఇజ్రాయెల్ తీసి పక్కకి పెట్టండి, Iran మీద ఎందుకు మీరు ఎటువంటి సహాయ సహకారాలు అందించట్లేదు, ఎందుకు సానుభూతి చూపించట్లేదు, మీరు ఇరాన్కి తగ్గట్టుగా మీరు ఇరాన్కి సానుభూతి చూపుతూ ఖచ్చితంగా మీరు ఒక ఏదైనా చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పేసి భారత ప్రభుత్వాన్ని ప్రెషరైజ్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ భారత ప్రభుత్వం వాటికి లొంగలేదు. ఇంత లోపలే యుద్ధం కంచికి చేరింది, అందరి నోట్లు మూతపడ్డాయి. దీని వెనకాల ఎంత ఎకోసిస్టమ్ ఎంత బలంగా మోదీని లేకపోతే భారత ప్రభుత్వాన్ని ప్రెషరైజ్ చేయడానికి ప్రయత్నించిందో మనకి కనిపిస్తూనే ఉంది. సరే, ఇదంతా ఇట్లా ఉండగా భారత ప్రజల్ని కానివ్వండి, వామపక్షవాదులు, లేకపోతే రాజకీయ పార్టీలు, సోకాల్డ్ మతతత్వవాదులు, మతాధికారులు, తర్వాత మామూలు ప్రజలు అందరినీ, మీకు నాకు అందరికీ, తర్వాత ప్రభుత్వాలకు, ప్రతిపక్షానికి, పార్లమెంటేరియన్స్కి అందరికీ కూడా పేరు పేరున 145 కోట్ల మంది ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా పేరు పేరున కూడా Iran కృతజ్ఞతలు తెలిపింది, యుద్ధంలో తమకి సాలిడారిటీ తెలిపినందుకు గాను. ఈ విధంగా దీనికి సంబంధించి 2 ట్వీట్స్ కూడా వచ్చినాయి ట్విట్టర్లో. ఏమో అంత సహాయం అంత ఏం బాగా చేశామబ్బా అని చెప్పేసి ఆలోచిస్తే దీని వెనకాల చాలా పెద్ద ఒక ప్లాన్ దాగి ఉంది. అది ఏంటంటే, ఒకటి అమెరికాకి దెబ్బ కొట్టడము, రెండవది ఇజ్రాయెల్కి దెబ్బ కొట్టడం, మూడు పాకిస్తాన్కి దెబ్బ కొట్టడం. At the same time Indians ఎవరైతే ఇరాన్కి సంబంధించి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇరాన్ని సపోర్ట్ చేస్తూ ప్రభుత్వాధికారులు కానివ్వండి, పార్లమెంటేరియన్స్ కానివ్వండి, లేదా మామూలు ప్రజలు కానివ్వండి, ఎవరైతే సపోర్ట్ చేస్తూ వాళ్ళు ట్వీట్స్ చేశారో, మీమ్స్ తయారు చేసి వదిలారో అదే వాళ్ళకి కొండంత బలం ఇచ్చింది. చాలా అద్భుతమైన పనితీరుని మేము కనబరచగలిగాము అని చెప్పేసి వాళ్ళు Iran తము చెప్పుకుందనమాట.
ఇంట్లో అమెరికా మేము ఇద్దరి మధ్యలో సంధి కుదిర్చాము, మేము ఉండడం వల్లే ఖమేనీకి ఇప్పుడు కుక్క చావు చావకుండా నేను రక్షించగలిగానని ఎట్లాగైతే తను చెప్పుకుంటున్నాడో, ట్రంప్ని నోరు మూయించడం కోసం అని చెప్పేసి వెంటనే భారత్ దగ్గరికి వచ్చి భారత్కి thanks చెప్పింది అని ఒకటి అనుకోవచ్చు. రెండో విషయానికి వస్తే ఇజ్రాయెల్కి కడుపులో మంట పుట్టడానికి కూడా ఈ విషయము ఇలాగ చెప్పి ఉండవచ్చు. ఎందుకంటే ఇజ్రాయెల్కి కానివ్వండి, ఇరాన్కి కానివ్వండి, భారతదేశం చేసిన సహాయము ఎంత మాత్రం లేదు. అఫ్కోర్స్ ఆ తర్వాత వెనకాల బయట ఇంకేమైనా జరిగి ఉండొచ్చు కానివ్వండి, యుద్ధం విషయంగా మాత్రము రెండింటికి కూడా ఎటువంటి సహాయము సహకారము భారతదేశానికి అందలేదు. రెండింటికి సమానమైన దూరంలో మాత్రమే ఈ రెండు దేశాలకి యుద్ధం సమయంలో 12 రోజుల యుద్ధం సమయంలో దూరంగా ఉంది. కానీ ఇంత బడా చడాయించి ఎందుకు thanks thanks చెప్తోంది అంటే మూడో కారణం మనకి కనిపిస్తుంది, పాకిస్తాన్కి వాత పెట్టడానికి. నువ్వు నీ ల్యాండ్ని కానీ లేకపోతే నీ స్కైని కానీ అమెరికాకి లేకపోతే ఇజ్రాయెల్కి ఇచ్చావు యుద్ధం సమయంలో. ఒక బిర్యానీకి ఇన్ని చిల్లర పైసలకి నువ్వు అమ్ముడు పోయి నాకు వెన్నుపోటు పొడిచావు. నీకు ఎన్నో రకాలుగా సహాయం చేశాను, నీకు కష్టంలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు ఆర్థిక సహాయం కానీ లేకపోతే ఇంకో రకంగా సహాయం అందించాను. అటువంటివన్నీ మర్చిపోయి ఇప్పుడు అమెరికాకి నువ్వు వంతవాడావు, నీ ఆకాశం కానీ నీ భూమిని కానీ వాళ్ళకి తాకట్టు ఇచ్చేసావు, యుద్ధంలో నన్ను ఖచ్చితంగా వెన్నుపోటు పొడిచావు, నీకు కరెక్ట్గా బుద్ధి చెప్తాను, నువ్వు ఇవాళ కాకపోతే రేపు, రేపు ఎల్లుండి ఖచ్చితంగా నువ్వు నా దగ్గరికి రావాల్సిందే, నువ్వు నా దగ్గరికి వచ్చిన తర్వాత నీకు చెప్పాల్సిన బుద్ధి ఇంకో రకంగా ఉంటుంది, నేను తప్పకుండా చెప్తాను అని ఒక ముందస్తు హెచ్చరిక పాకిస్తాన్కి ఇచ్చినట్టుగా ఇది కూడా మనకి అర్థమైపోయింది. తర్వాత మూడోది, నాలుగోది ఇంకో రకంగా ఎట్లాగంటే, ఇది అసలు పాయింట్ కాకపోయినా దాదాపు 5-5.5 వేల సంవత్సరాల నుంచి భారతదేశానికి ఇరాన్కి మధ్యలో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. భారతదేశానికి అక్కడికి నుంచి రావడము, ఇక్కడ విద్వాంసులు ఇక్కడికి రావడము, వాళ్ళ చదువు చదువుకోవడం, నేర్చుకోవడం, వ్యాపారస్తులు రావడం, వ్యాపారం చేసుకోవడం, వెళ్ళడం, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, వ్యాపారం చేసుకోవడం, రకరకాలుగా బార్టర్ సిస్టమ్ కానివ్వండి, ఇంకో రకం కానివ్వండి, ఈ రెండు దేశాల మధ్య కూడా సంబంధాలు పెరుగుతున్నాయి. వైద్యం అందించడం కూడా చాలా బాగుంది. ఆ రోజుల్లో శాస్త్రము తర్వాత విద్య అన్నది బాగా బార్టర్ సిస్టంలో జరిగేది. ఈ రకంగా జరగడము, దీనివల్ల రెండు దేశాల మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ సంబంధాలని గుర్తు చేసుకుంటూ ఇప్పటికీ కొనసాగుతూ ఉండడం వల్ల మనకి మంచి యుద్ధం మధ్యలో ఉండగా ఇజ్రాయెల్ సహకారంతో ఆపరేషన్ సింధు చేయగలిగింది భారతదేశం ఇరాన్లో. ఏ విధంగా ఉన్న 10,000 మందిలో ఏవైతే యుద్ధానికి ఎఫెక్ట్ అయిన నగరాలు ఉన్నాయో ఆ నగరాల నుంచి దాదాపు 1000 మంది స్టూడెంట్స్ని, తర్వాత ఉద్యోగస్తుల్ని అక్కడి నుంచి తీసివేసి, ఏరేసి భారతదేశానికి తీసుకురాగలిగారు. ఒక భారతదేశంలో ఉన్న స్టూడెంట్స్ మాత్రమే కాదు, నేపాల్కి సంబంధించిన, భూటాన్కి సంబంధించిన స్టూడెంట్స్ని కూడా కొంతమందిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ విషయం అక్కడి గవర్నమెంట్స్ thanks చెప్పినాయి భారతదేశానికి. ఇంత మంచి సత్సంబంధాలు, మొత్తం యుద్ధాన్ని అంతా ఆపేశారు. ఇజ్రాయెల్ కానివ్వండి, Iran కానివ్వండి, ఈ ఆపరేషన్ సింధు కోసం అని చెప్పేసి, భారతదేశం కోసం అని చెప్పేసి యుద్ధాన్ని పూర్తిగా ఆపేస్తే గగనతలాన్ని భారతదేశం కోసం ఫ్రీ చేసింది Iran. ఇంత మంచి సత్సంబంధాలు ఉన్నప్పుడు అవి నిలుపుకోవడం కోసం అని చెప్పేసి ఇండియా వాళ్ళకి చేస్తున్నారు. అఫ్ కోర్స్ వెనక నుంచి ఏమేమి సహాయ సహకారాలు అందించిందో మనకు తెలియదు. భారతదేశం ఏదో రకంగా వాళ్ళకి ఏం సహాయం అందించిందో, ఎట్లా అందించిందో, ఏ విధంగా అందించిందో, అది మాట సహాయమా చేత సహాయమా మనకి ఎంత మాత్రం ఐడియా లేదు. ఖచ్చితంగా ఏదో సహాయం అందించి ఉంటుంది. అందుకోసం కూడా Iran thanks చెప్తూ ఉండవచ్చు. ఇది మనము ఊహిస్తున్నది తప్పించి దీనికి ఫలానా ఇది అంటూ ఏమీ లేదు. కానీ మన ఊహలు ఇంతకు ముందర అయితే 3-4 కారణాలు చెప్పుకున్నాము, అవన్నీ కూడా ఈ ఊహలో భాగాలు.